చూడు, బలహీనతలు చూడు ఎంత పనిచేసినాయో. మనం అనుకుంటాం, ఏంది ప్రభా నాకు ఈ పరిస్థితి, ఏంది ప్రభా, ఎందుకు ప్రభా, నన్ను తీసుకో ప్రభా, నా ప్రాణం తీసుకో ప్రభా అని కొంతమంది నా ప్రాణం తెస్తుంటారు. నా ప్రాణం తీసుకోవట్లేదు దేవుడు అని. ఆ టైం వచ్చినప్పుడు ప్రభా నాకు బతకాలని ఉంది ప్రభా అన్న కూడా ఆపడు, తీసి పడేస్తాడు. అప్పుడు దాకా ఆగాలిగా మనం. కొంతమంది ఏం వేదన పడతారో పడతారు. ప్రియులారా, మీకు సింపుల్గా అర్థమైందని సులువుగా నేను క్యాజువల్గా మాట్లాడుతున్నాను, చనువుగా మాట్లాడుతున్నాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు అంశంలో సగానికి వచ్చాం మనం. దేవుడు కొంతమంది బలహీనతలని వాడుకొని సమాజానికి ఎలా మేలు చేశాడో చూడండి. బ్రెయిలీ లిపి తెలుసు కదా, అంధుల లిపి. అదే బ్రెయిలీకి రెండు కళ్ళు చిన్నప్పటి నుంచి బాగున్నాయి, మధ్యలో పోయినాయి. ఆ పోకుండా కళ్ళు అంతే ఉంటే పాపం బ్రెయిలీకి అంధకారమే కదయ్యా, ఏం కనపడిద్ది? కళ్ళు లేని వాళ్ళ జీవితం ఎంత దుర్భరం. కానీ బ్రెయిలీ అలా అనుకోలా, నన్ను దేవుడు ఎలా అంధునిగా చేశాడంటే నా పట్ల ఏదో ఉద్దేశం ఉంది, దేవుడు అన్యాయస్తుడు కాడు అని ఆ మహానుభావుడు కృషి చేశాడు. ఫలితంగా బ్రెయిలీ లిపి అంధులకు ఈరోజు మార్గదర్శకమైంది. ఈరోజు మా బ్రదరు మంచి కీబోర్డిస్ట్ ఆయన, ప్రేమ్ సాగర్ అన్న ఫ్లూట్ ప్లే చేస్తాడు, కీబోర్డ్ ప్లే చేస్తాడు, ఆయన జాబ్ చేస్తున్నాడు. అసలు ఇంగ్లీష్ బైబిల్ బ్రెయిలీ లిపిలో ఉంది. ఇంగ్లీష్ బైబిల్ ఏం లేదు, వేళ్లతో జస్ట్ టచ్ చేస్తున్నాడు, ఫటాఫట్ ఫటాఫట్ చదువుతా ఉన్నాడు. మైండ్ పోయింది నాకు అసలు. కళ్ళున్న నేను బైబిల్ అంత స్పీడ్గా అంత చక్కగా చదవగలనా? జస్ట్ ఆయన స్పర్శించి చదువుతున్నాడు. అది ఇంగ్లీష్ బైబిల్ నీట్గా చదువుతున్నాడు, ఎక్కడ కూడా పొరపాటు లేకుండా, ఒక అక్షరం మిస్ కాకుండా. ఆశ్చర్యం అనిపించింది నాకు. ఈరోజు కళ్ళు లేని అంధులు అంత చక్కగా చదవటానికి, ఉద్యోగం చేయటానికి, కళాకారులుగా ఉండటానికి, వాళ్ళు చదవటానికి బ్రెయిలీ అంధత్వం ఉపయోగపడింది. అదే బ్రెయిలీ బాగుంటే, అందుకే అంటున్నాడు, సమాధానకర్తను కీడు కలుగజేయువాడను కూడా నేనే. విచిత్రం ఏంటంటే ఆయన కీడులాగా మనకు అనుమతించినవి కూడా మారు రూపంలో ఉన్న మేలులే. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు.